జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు గతంలో చూస్తే అది పూర్తిగా కూడా ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడంటే ఆ సబ్జెక్ట్ వరకే ఉంటుంది. చాలా సీరియస్గా దాన్ని కంప్లీట్ చేసి ప్రజలకు అర్థమయ్యే విధంగా కూడా వివరిస్తూ ఉంటారు. అలాగే ముగిస్తాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఎప్పుడైతే టూ పాయింట్ జీరో అంటూ మొదలుపెట్టాడో అప్పటి నుంచి మనం చూస్తున్నాం చాలా బలంగా, అంటే చాలా సెటైరికల్గా ఉంటుంది. ప్రెస్ మీట్ వచ్చేసి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ ప్రెస్ మీట్లో పూర్తిగా కూడా ఏదైతే పుష్ప డైలాగులకు సంబంధించింది కూడా మనం చూడడం జరిగింది. ఈ మధ్యకాలం జరిగిన ప్రెస్ మీట్లో కూడా తగ్గేదే లేదంటూ గడ్డం కింద చేపెట్టి అలా ఇలా అనడం, పుష్ప డైలాగులు చెప్తే తప్పేముంది, దాన్ని కూడా తప్పు తీసుకుంటే ఎలాగా, ఈ సభ్య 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 సమాజం ఏమైపోతుంది అది ఇది అంటూ ఆయన మాట్లాడిన తీరు కావచ్చు, నిజంగా అది ప్రజలు చాలా ఆకట్టుకునే విధంగా ఉంది. ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు, చాలా సెటరికల్గా ఉన్నదాన్ని కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఆయన ఫ్యాన్స్ కూడా. సో కాబట్టి ఎప్పుడైతే జీరో అంటూ మొదలుపెట్టాడో ఆయనలో మార్పు అనేది చాలా బలంగా వచ్చింది. రాజకీయంగా కూడా రాబోయే రోజుల్లో ఉరుతులు ఇచ్చే విధంగా ఉండబోతుంది అనేది బలంగా కనిపిస్తుంది.